ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
మొక్కలు విరివిరిగా నాటుదాం,
భూతాపాన్ని తగ్గిద్దాం.
మొక్కలు విరివిరిగా నాటుదాం, మొక్కలు విరివిరిగా నాటుదాం, స్వచ్ఛదనం.
భూతాపాన్ని తగ్గిద్దాం. భూతాపాన్ని తగ్గిద్దాం. ఆరోగ్యం.
స్వచ్ఛదనం.
ఆరోగ్యం.
పచ్చదనం.
ఆనందం.
పచ్చదనం.
ఆనందం.
స్వచ్ఛదనం.
ఆనందం.
ఓకే, ఊరూరా వనాలు. కొద్ది నడవండి ఇప్పుడు. ఊరూరా వనాలు ప్రాణకోటికి వరాలు. ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
స్వచ్ఛదనం ఆరోగ్యానికి. స్వచ్ఛదనం స్వచ్ఛదనం పచ్చదనం పచ్చదనం ఊరూరా వనాలు ప్రాణకోటికి వరాలు.
ఆరోగ్యానికి. ఆరోగ్యానికి. ఆనందానికి. ఆనందానికి.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
ఊరూరా వనాలు.
ప్రాణకోటికి వరాలు.
మొక్కలు పెంచండి, ఆరోగ్యాన్ని కాపాడండి చెప్పండి. మొక్కల్ని పెంచండి, మొక్కల్ని పెంచండి, మొక్కల్ని పెంచండి, మొక్కల్ని పెంచండి.
ఆరోగ్యాన్ని కాపాడండి. ఆరోగ్యాన్ని కాపాడండి. ఆరోగ్యాన్ని కాపాడండి.
స్వచ్ఛదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. స్వచ్ఛదనం పచ్చదనం ఆరోగ్యానికి మూలధనం. స్వచ్ఛదనం పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం,
ఆరోగ్యానికి మూలధనం.
స్వచ్ఛదనం పచ్చదనం.
ఆరోగ్యానికి మూలధనం.
కొంచెం ఆ గ్రామాన్ని కూడా కవర్ చేయాలి. అట్లా ఊరు తిరిగినట్టు. స్వచ్ఛదనం పచ్చదనం
ఆరోగ్యానికి మూలధనం.
స్వచ్ఛదనం పచ్చదనం,
ఆరోగ్యానికి మూలధనం.
స్వచ్ఛదనం పచ్చదనం.
ఆరోగ్యానికి మూలధనం.
ప్లాస్టిక్ వద్దు,
కాటన్ ముద్దు.
ప్లాస్టిక్ వద్దు. మొక్కలు పెంచండి, ఆరోగ్యాన్ని పెంచండి. మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి.
ఆరోగ్యాన్ని కాపాడండి. ఆరోగ్యాన్ని కాపాడండి.
ఓకే, వీడియో కట్ చేసి.